అందరికీ నమస్కారం. మనకు కొన్ని పండ్లు గురించి తెలియదు. అవి మన ఆరోగ్యానికి ఎలా తింటే ఉపయోగపడుతుందో, వాటిలో పోషకాలు ఎలా ఉన్నాయో తెలియకుండానే తినస్తుంటాము. కానీ కొన్ని పండ్లు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అంతులో పీచెస్ పండు ఒకటి. పీచెస్ అంటే తెలుగులో పీచు పండు లేదా పీచెస్ పండు అంటారు. ఇది రుచికరమైన, తీయని పండు మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనాలు కలిగిస్తుంది. చర్మానికి మేలు చేస్తుంది. పీచెస్లో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన చర్మం ప్రకాశవంతంగా మారుతుంది, ముడతలు తగ్గుతాయి. హృదయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇందులో ఉండే పొటాషియం, ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పీచెస్లో ఉన్న ఫైబర్ జీర్ణవ్యవస్థను బలపరుస్తుంది, మలబద్ధకం సమస్య తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పీచెస్ తక్కువ క్యాలరీలు, అధిక నీటి శాతం కలిగి ఉండటం వలన బరువు తగ్గాలనుకునేవారికి మంచి పండు. కళ్ల ఆరోగ్యానికి మంచిది. విటమిన్ ఏ మరియు బీటా క్యారోటిన్ కళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి, చూపు మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పీచెస్లో ఉండే విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కిడ్నీ, లివర్ ఆరోగ్యానికి మేలు. టాక్సిన్లను శరీరం నుంచి తొలగించడంలో సహాయపడుతుంది. వాపు, కీళ్ల నొప్పులు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వాపును తగ్గించడంలో సహాయపడతాయి. Vitamin C, vitamin A, potassium, fibre పండు ప్రతిరోజూ తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. స్నాక్స్, అల్పాహారం రూపంలో తీసుకోవచ్చు. విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల మలబద్ధకం నివారణ, జీర్ణక్రియ మెరుగు, శరీరానికి అవసరమైన పోషకాలు లభిస్తాయి. విటమిన్ సి ద్వారా ఇనుము శోషణకు సహాయపడుతూ యానీమియా రాకుండా చేయడంలో ఉపయోగపడుతుంది. పొటాషియం వలన క్రమపద్ధతి, ఒత్తిడి తగ్గింపు, కండరాలలో వాపు తగ్గించడం వంటి ప్రయోజనాలు ఉంటాయి. యాంటీఆక్సిడెంట్లు ఉండటం వల్ల శరీర రోగనిరోధక శక్తి పెరగడంలో ఉపయోగపడుతుంది. ప్రతిరోజూ కాకుండా వారం 2 నుండి 3 సార్లు తినాలి. కడుక్కుని, మందంగా ఉంటే తొక్క తీసుకుని తినాలి. త్వరగా మిడిపడే పండ్లను తినకండి. తాజా పండ్లు మాత్రమే తినాలి. పీచ్ పండ్లు గర్భిణీ ధరించిన వారు మితంగా, శుద్ధి చేసి తినవచ్చు. ఎలాంటి అసౌకర్యాలు, అలర్జీలు ఉంటే లేదా ప్రత్యేకమైన డైటరీ పరిమితులు ఉంటే వైద్యుని సలహా తీసుకోవటం ఉత్తమం. అధికంగా తినకూడదు, కొంతమందిలో అలర్జీ రియాక్షన్లు రావచ్చు. షుగర్ ఉన్నవారు పరిమితంగా మాత్రమే తినాలి.